కృపా సత్య సంపూర్ణుడైన యేసు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ముఖ్యాంశాలు, జీవిత సత్యాల్ని తెలుసుకుందాం. అయితే ప్రభు చిత్తంలో ఏ సమయంలో మనం ఏ పని చేయాలో అది శ్రద్ధగా చేయడం అవసరమని బైబిల్ ఎంతగానో బోధిస్తూ ఉంటుంది కదా. చేయవలసిన సమయానికి చేయకపోతే చేయకూడదే చేయాల్సి వస్తుందని మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. అది మనం జాగ్రత్త పడటం చాలా మంచిది. తగ్గి బ్రతకడానికి తలదించుకుని బ్రతకడానికి కూడా చాలా తేడా ఉంది. తగ్గి ఎవరైతే తగ్గించుకుంటారో వాళ్ళని తప్పకుండా దేవుడు హెచ్చిస్తాడని ఉంది కదా. అయితే మన జీవితాల్లో అది తప్పకుండా అలవర్చుకోవాలి. మరి మిమ్మల్ని కోరుకునే మరి ఎవరిని కోరుకుంటారో వారిని జాగ్రత్తగా ఎన్నుకోవడం కూడా మనకు అవసరం. గర్వం ముందు వినాశానికి పోతుందని మరి బైబిల్లో కూడా చెప్పబడింది. అహంకారం మనకి ఎప్పుడు కూడా ముందే పోతుంది. అది మనకెప్పుడు దగ్గర రానియకూడదు. దీనులకు ఆయన అండగా ఉంటాడు. దీనులను గద్దెక్కిచ్చే దేవుడు. మరణం వచ్చేదాకా సమాధానం దొరకంది ఒక ప్రశ్న ఉందట. అదంటే ఎవరిని నమ్మాలి అనేది. అది నిజమే కదా. నీవు ఎప్పుడు ఎవరికి బలం ఇవ్వాలి అని ఆలోచించుకోవాలి, కానీ ఎవరికి ఇవ్వకూడదో, మన మన ఏ రకంగా మనం దేవునిలో బలవంతం కావాలో అది మనం ఆలోచించుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నించాలి. మరి జీవితంలో మరి కష్టపడి పని చేయడం, శ్రద్ధగా ఉండటం కూడా చాలా చాలా అవసరం. మరి భవిష్యత్తు నమ్మడం అనేది మరి లేని వాటిని మాత్రమే గతం వెంబడిస్తూ ఉంటుంది. కాబట్టి మన భవిష్యత్తుని దేవుని మీద ఆధారపడి నమ్మటం మనం ఎప్పుడూ ఆలోచించుకోవాలి. మరి మంచి మనసుతోటే ఎప్పుడూ మనం ఏం జరుగుతుందో అనే భయాల నుంచి వదిలిపెట్టి చింత యావత్ దాని మీద వేసి బ్రతకటం నేర్చుకోవాలి. విలువను విలువలు బోధిస్తే బాగుంటాయి, కానీ పాటిస్తే బాధిస్తాయి. అవి కష్టమే. మరి గొప్పతనం నిర్ణయించేది మన గుణం మాత్రమే. కాబట్టి మనం సద్గుణం కలిగి ఉండటం మనకి సర్వదా మేలు. మరి జీ జీవితంలో నువ్వు మరి ఒక బంధము కాలము నిలవాలంటే నమ్మకము, విశ్వాసము, గౌరవము, సమాచారము. మళ్ళీ చెప్తాను, విశ్వాసము, నమ్మకము, గౌరవము, సమాచారము, ఈ నాలుగు విషయాలు ప్రాధాన్యత వహిస్తాయట. తర్వాత మన జీవితంలో మరి ఎదుటి వారిని గౌరవించినప్పుడే మనకి గౌరవం పొందగలమనేటువంటి సత్యాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. తర్వాత మన జీవితంలో చాలా అనుభవాల్లో మరి దేవుని యొక్క భక్తులు గడిచినటువంటి అనుభవాలు మనకి ఎంతగానో గుణపాఠాన్ని నేర్పిస్తాయని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎప్పుడు కూడా గతాన్ని తలస్తూ ఉండకుండా ప్రభు చిత్తంలో మనం ఎలా బ్రతకాలో దేవుని చిత్తంలోనే మనం గడపటానికి చాలా ఆశపడాలి.
నువ్వు నీ గురించి గొప్పగా ఊహించుకుంటే తప్పులేదు, కానీ మిగతా వాళ్ళందరూ తక్కువ అని మాత్రము ఆలోచించడం చాలా తప్పు. ఎందుకంటే నిన్ను నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించాలి, మనకంటే ఇతరులని యోగ్యంగా ఎంచుకోవాలి. ఓడిపోవడం అంటే మరి మరి సరి అయిన అనుభవం కాదు, కానీ ఓడిపోయినప్పుడు బాధపడక మళ్ళీ ప్రయత్నించడమే విజయం ఉంటుంది. మరి తగ్గి తగ్గి బతకటం అనేది చెప్పుకున్నాం కదా. భవిష్యత్తులో ఏం జరుగుతుందని ఎప్పుడు లెక్క పెట్టేవాడు దేన్ని సాధించలేడు. కానీ అది దేవుడు తప్పకుండా మన కోసం మంచి ప్రణాళిక కలిగి ఉంటాడనే నిర్భయం నిర్భయము ధైర్యము ప్రభు మీద ఆధారపడటం ఉంటే మనం ఎప్పుడు భయపడం. మరి భవిష్యత్తు మీద నమ్మకం లేని వారే గతం వెంటాడుతూ బాధిస్తుంది. కాబట్టి సంథింగ్ గుడ్ will happen అనే అనుభవం మన నిరీక్షణతోటే మరి హెబ్రీ పదకొండులో ఉంటే చూసారా, కనబడిన దాన్ని నిరీక్షించడంలోనే తో తోమా వలె చూ మరి ఆ సందర్భంలో చూసి నమ్మిన వాళ్ళకంటే చూడక నమ్మిన వాళ్ళు ధన్యులు అన్నారు. నమ్మని జీవితంలో మనకు అశాంతి ఉంటుంది. నమ్మటంలోనే మరి ధైర్యంగా బతకగలం. కష్టాల్లో కూడా నిరీక్షణ అనుగ్రహించి ఒక మంచి రోజు దేవుడు మాకు ఇస్తాడనే నిరీక్షణతోటే బతుకుదాం. అదే మరి మంచి జరుగుతుందని ఆలోచించుకోవాలి. అప్పు, పగ, రోగము ఈ మూడు లేకుండా ఏ గుడిసెలో బతికినా సరే చాలు, అతడే నిజమైన కోటీశ్వరుడు. అప్పు, పగ, రోగము అటుకెప్పుడు మనం దూరంగా ఉండాలండి. సంపదకి అహంకారం తోడైతే అన్ని దుర్గుణాలు వరుసగా ఉత్పన్నమవుతాయి, వాటి ఫలితం నాశనమే. కాబట్టి సమస్త ధనాశ కీడులకు మూలం అని చెప్పారు కదా. సంతుష్టి సహితమైన దైవభక్తి ఎప్పుడు కూడా లాభదాయకంగానే ఉంటుంది. ఈ దిన నా బైబిల్ ధ్యానంలో చూచే దేవుడు, కృప చూపే దేవుడు, మరి మొవ్వ వేసే అనుభవాన్ని ఇచ్చే దేవుడు, ఈ రెండు అనుభవాల్ని చెప్పుకుందామని ఆశపడుతున్నానండి. చక్కటి వాక్యం నూట ఇరవై మూడు ఒకటిలో ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా నా కళ్ళు ఎత్తుచున్నాను. ఆకాశ మహాకాశం నిరంతరము ఆయన ఏం చేస్తాడు అనేది దివారాత్రం మనం ఆలోచించుకుంటే, గ్రీకు పురాణాలోనట వాళ్ళందరూనంట ఎక్కువ ఎక్కువ భార్యలతో సుఖపడేవాళ్ళట. మన దేవుడు అయితే అలా కాదు. దేవుడు మనల్ని గమనించుకుని చూస్తూ వంగి భూమి వైపు చూస్తూ మనల్ని గమనించుకునే దేవుడు, ఆదరించే దేవుడు. నూట రెండు కీర్తన ఇరవై ఒకటి ఇరవై రెండు అమూల్యమైన మాటలు ఉన్నాయండి. ఆయన తన ఉన్నత పరిశుద్ధాలయం నుండి వంగి చూచిననియు, వంగి చూస్తాడటండి, భూమిని దృష్టించిననియు వచ్చు తరములు తెలుసుకోవాలి. మన తరమే కాదు, రాబో తరాలు కూడా ఆయన ఎంత ఉన్నతుడో తెలుసుకోవాలి అని బైబిల్లో రాయబడింది. ఏ తరమైనా రాబో తరంలో కూడా అది గ్రహించుకోవడం కూడా మనకి చాలా అవసరం. నీవున్న ఇంటిలోనే ఎక్కడున్నా సరే ప్రభు మనల్ని దృష్టిస్తూనే ఉంటాడు. యోబు అన్ని ఒక మాట అంటాడు, అన్ని దిక్కులు చూచి దక్షిణంలోకి ముఖం తిప్పే ఉన్నాడు ఆయన, ఉత్తరం నుండి నేను చూస్తూ ఉన్నాను, కనబడలేదన్నాడు. యోబు చూ యోబు గమనించుకోలేదు, కానీ దేవుడు మాత్రము మనం మనం చూస్తూనే ఉన్నాడు, యోబుని చూస్తూనే ఉన్నాడు. నూట రెండు ఇరవైలో కూడా దేవుడు ఎందుకు చూస్తున్నాడు ఎందుకంటే ఎంత అమూల్యమైన మాట అంటే చెరసాలలో మూలుగులు వింటకు మరి దేవుడు మనం చూస్తాడటండి. కొందరు దోషం చేసి చేయకపోయినా సరే దోషులుగా ఎంచబడి కూడా జైలుకి వెళ్తారు కదండి. యోసేపు నిర్దోషిగానే వెళ్ళాడు. మరి తమ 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 తప్పులు సరిచేసుకోవడానికి మరి అక్కడ జైల్లో కూడా బాగుపడిన వాళ్ళు, సేవకులైన వాళ్ళు ఎంతో మంది చూస్తున్నాం మనం. మనకి ఈ ఇక్కడ ఒక భక్తుడు ఏం మాట్లాడుతున్నాడంటే, చెరసాల బందీ చేసేది, అప్పుల్లో చెరసాల బందీగా ఉన్నాం, రోగాలతో బందీగా ఉన్నాం, అసమాధానంతో బందీగా ఉన్నాం, పాపం అనే చెరసాల్లో బంధింపబడి ఉన్నాం. ఈ చెరసాల్లో విడిపించడానికి ఆయన వంగి చూస్తూ ఎదురు చూస్తూ ఎవరికి ఏ రకమైన సమయోచిత సహాయం కావాలో దేవుడు మనల్ని కనిపెట్టుకున్నాడని గమనించుకుందామండి. మన మూల్గులు వింటాడు. నిజంగానండి అది ఎంత అమూల్యమైన మాట. మన మూల్గులు వినే దేవుడు. మనష్షే జీవితాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మనష్షే ఎవరంటే మరి పదిహేను సంవత్సరాలు ఆయుష్ పెరిగినటువంటి దుఃఖంతో ప్రార్థించి పొందుకున్న మరి హిజ్కియా కొడుకండి. రెండో దినవృత్తాంతం ముప్పై మూడు పదకొండు నుంచి పదమూడులో అతను ఒక అతను దుష్ట వ్యక్తిగానే ఉన్నాడటండి. అష్షూరు రాజు సైన్యం రప్పించి గొలుసులతో బంధించి మనష్షేను చెరసాల్లో పెట్టేశారట. అప్పుడు ఎంతగానో బతులాడారట. అంటే హిజ్కియా కూడా కొడుకు కోసం ఎంత కన్నీరు కార్చాడో మనకు అర్థమవుతుంది. ఆ మొర్ర పెట్టినప్పుడు ఆ తరంలో కాకపోయినా తర్వాత తరంలో ఆ బిడ్డను ఎంత అద్భుతంగా దేవుడు తెప్పించాడో చూడండి. దేవుడికి మొర్ర పెట్టడం ఇష్టం అండి. ఆయన మనం బలహీనతలు ఒప్పుకోవడం ఇష్టం. అయితే అతని రాజ్యాన్ని తిరిగి ఇచ్చాక యెహోవా దేవుడని తెలుసుకున్నాడు హిజ్కియా కుమారుడు మనష్షే. మంచి రాజు హిజ్కియా అయితే అటువంటి వాడు అసలు ముందుగా తర్వాతగా లేరట. అతి భక్తిగలాడు. మరి కొడుకు సరైన వాడు కాదు, చరిత్రహీనుడు. భక్తిగల పేరెంట్స్కి మనం భ్రష్టులు పుట్టే మనం ప్రార్థన చేస్తాటండి. ఇలాగే మనుష్యని ఎట్లాగైతే దేవుడు కనికరించి యాభై రెండు సంవత్సరాలు అందరికి నలభై రెండు రాజులు వెళ్ళారటండి. వాటిల్లో మనష్షే యాభై రెండేళ్లు మరి రాజ్యం చేశాడంటే ఎంతగా దీవించాడో చూడండి. మరి హిజ్కియా ప్రార్థనలు ఆలకించాడు. మనం ఈ తరంలో మనం బిడ్డల కోసం చేసే ప్రార్థన మన తరం తర్వాత ఆ బిడ్డలు భక్తులు అవుతారు అని నిరీక్షణతో ఉండమని ఈ రోజు వాక్యం చదివిస్తుందండి. భక్తుల స్థితిలో దేవుడు కోరుకుంటున్నాడు. ఆ అమ్మ ప్రార్థనలు, మా అమ్మ విశ్వాసము మనలో ఉంటుందా? ఒకవేళ లేకపోయినా ఆ తల్లి ప్రార్థనలు ఎప్పటికీ పోవని మాత్రం గుర్తుపెట్టుకుందాం. నా పాపం నన్ను జైలుపాలు చేసిందని గ్రహించుకున్నాడు మనిషి. మన జీవితాల్లో నష్టము, కష్టము, అపజయాలు ఎదురైతే మన దోషాలు భక్తిహీనత వల్ల ఉంటే అవి సరిచేసుకోవాలి. పశ్చాత్తాపం అవసరం. విరిగిన హృదయాన్ని దేవుడు ఇష్టపడతాడు, మూలుగులు వింటాడు. మరి మనషే రాజ్యం మళ్ళీ యాభై రెండేళ్లు ఉండటం ఉంచడం అంటే ఎంతో గొప్ప సంగతి. పశ్చాత్తాప జీవితం, విరిగిన హృదయ జీవితం ఆయన దృష్టిస్తాడు. హిజ్కియా తన బిడ్డకే కన్నీరు కార్చేది వ్యర్థం కాలేదు. మన జీవితాల్లో మన బిడ్డలపై ఏడుస్తూ ప్రార్థిస్తే తగిన సమయంలో ఫలితం ఉంటుందని మనం కన్నీరు కార్చడంలో నిర్లక్ష్యం చేయొద్దు. హిజ్కియా భక్తుడే ప్రార్థించాడు. కొడుకు భ్రష్టుడయ్యాడేమి అనుకోవచ్చు, కానీ అంతకంటే భక్తి గలవాడిగా తనని చూసుకున్నాడు.
అంత గొప్ప ఫలితాన్ని పొందినట్లుగా మన బిడ్డలు కూడా భక్తిగా ఉంటారని నిరీక్షణతో మనం బతుకుదాం, దృఢంగా నమ్ముదాం. మరి నూట రెండు ఇరవైలో కూడా ఒక మాట ఉంది, చెరసాల్లో ఉన్న వారి మూలుగులు వింటకును చావునకు విధింపబడిన వారిని విడిపించుటకు ఆయన తగిన ఆయన అంటండి పరిశుద్ధాలయంలో వంగి చూచిననియు. అది పరిశుద్ధాలయంలో ఉండి వంగి వంగి చూశాడటండి. ఆకాశము నుండి భూమి దృష్టించనియు ఆ భక్తుడు తెలిపాడు. ఏ బిడ్డ నిరాశలో ఉన్నాడు, ఏ దుఃఖంతో ఉన్నాడు, ఏ బాధ తట్టుకోలేకపోతున్నాడు అని తొంగి చూస్తున్నాడండి. విడిపించడానికి దేవుడు నిరీక్షణతో చూస్తున్నాడు. మనం నిరీక్షణ కలిగి ఉండాలని కూడా మనం దేవుడు ఆశిస్తూనే ఉన్నాడు. నిన్ను చూస్తున్న దేవుడు చూచే కనులు ఆయన చూస్తున్నాడని మనం గమనించుకుని మనం ఆయన చూసే కనులు మనకు కావాలని ప్రార్థించుకుందాం. మరి కీర్తనలు పదకొండు నాలుగులో యెహోవా తన పరిశుద్ధాలయంలో, మరి మరి పదే పదే చెప్పాడండి ఆ మాట. ఎక్కడున్నాడైనా? పరిశుద్ధాలయంలో యెహోవా సింహాసనము ఆకాశమున నరులను ఏం చేస్తుందండి? కన్నులారా చూస్తున్నాడు. ఎంతమంది డిఫరెంట్గా చెప్పారు చూడండి. కనుదృష్టి ఆయన వారిని పరిశీలిస్తున్నాడు. అదే దృష్టి అన్ని ప్రాంతాల్లో ఉంటుంది. ఆయన దా దాగని చోటు లేదు. ఒక రాజట ముగ్గురు పిలిచి ముగ్గురికి సమానంగా బంగారం ఇచ్చి, ఇది ఆర్థిక శాఖలో నాకు ఒక్క వ్యక్తి కావాలి, ముగ్గురు కూడా చాలా హేమాహేమలుగా ఉన్నారు, తెలివిగా ఉన్నారు, మీ ముగ్గురిని పరీక్ష పెడతాను, మీకు బంగారం ఇస్తాను, అది ఎవ్వరు చూడని చోట దాచిపెట్టి తిరిగి నాకు తేవాలి నా టైంలో అని చెప్తే సరే వెళ్ళాడట. ఎక్కడో అరణ్యంలో ఎవరు చూడని స్థలంలో పాతిపెట్టాడు ఒకడు. రెండోడు కూడా ఇంకొక స్థలంలో ఎవరు చూడని చోటే మళ్ళీ అది కూడా పాతిపెట్టి ఎవ్వరు చూడలేదనుకుని మరి కనిపెడుతున్నాడట రాజు కోసం. మూడో వాడు కూడా మరి ముగ్గురు కలిసి మరి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మరి ఒక్కొక్కళ్ళు చెప్పారట, ఎవరు మనుషులు ఎవ్వరు చూడ చూడని స్థలంలో మేము పెట్టామండి అని చెప్పి మొదటి ఇద్దరు చెప్తే మూడో వాడు అన్నాడట, ఎంత చక్కగా చెప్పాడు చూడండి, మరి ఎక్కడ దాచిపెట్టారో తెలియదండి నాకు, మరి వ్యక్తి నా కళ్ళు నన్ను చూస్తున్నాయి, దాగు చోటే లేదు, నరుడు కాదు, పైనుండి సింహాసనం నుంచి ఆయన తొంగి చూస్తున్నాడు, ప్రతిదీ పరిశీలిస్తున్నాడు, అదే దేవుడు, ఆయన ఆయన కనుమరుగైనది ఏది ఉండదండి అని చెప్పేటప్పటికి, బడా నమ్మకం మంచి దాసుడా, నీవే నాకు తగిన వాడివి, నేను ఇలాంటి వాళ్ళ కోసం చూస్తానని ఎన్నుకున్నాడట. నిజమే, మనం ప్రభు ప్రతి అనుభవంలో మరి చిన్నప్పుడు పాడుకున్నాం, ఓ కన్నాను చూచున్నదేమో ఏమి ఏమి అప్పైనున్న యేసు తప్పక చూస్తాడు, కాలా నువ్వు నడుచున్నది ఎక్కడికి, చెయ్యి నువ్వు చేస్తున్నదేమి. నిజంగానండి అది చిన్న పాట, చిన్నపిల్లల పాట అయినా ఎంత అర్థవంతమైన పాట అండి. ప్రతి పనిని మన దేవుడు మనల్ని మన హృదయాలోచనలు పరిశీలిస్తాడు, మనం చేసే పనులు కూడా చూస్తాడని గుర్తుపెట్టుకుందాం. ఆయన చూసే దేవుడు, ఆయన నిన్ను ఎన్నుకున్నాడు, చూస్తున్న దేవుడని మనం ఏ స్థలంలో ఉన్నా దృష్టి ఉంటుంది. తర్వాత ఏ ఆయన ఆ సన్నిధిలో మరి క్షమించే దేవుడు, మన మన శ్రమలో ఉన్నామని కనిపెట్టుకునే దేవుడు. అయితే మన జీవితాలు ఎంత ఫలభరితం చేయడానికి ఇష్టపడ్డాడో అది కూడా మనం చూసుకుందామండి. మరి కీర్తనలు తొంభై రెండు పన్నెండులో ఆత్మీయంగా వర్ధిల్లాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. ఆయన వైపు చూడాలని కోరుకుంటున్నాడు, మన వర్ధిల్లాలని కోరుకుంటున్నాడు. రెండో భాగంలో నీతిమంతులు ఖర్జూర వృక్షం వల్లే మొవ్వ వేయుదురు. నీతిమంతులే అలా చేస్తారు. మొవ్వ వేసే అనుభవంలో మనం నీతిమంతులుగా జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడండి. మరి చాలా సందర్భాల్లో మనం చెట్లకు పోల్చాడు. ఇలా ఉండాలి, ఈ చెట్టు ఇలా ఉంది, ఈ చెట్టు ద్రాక్ష చెట్టుకు పోల్చారు, అంజూరపు చెట్టుకు పోల్చాడు, మరి ఒలివ చెట్టుకు పోల్చారు. ఇప్పుడు ఇక్కడ ఖర్జూర ఖర్జూరపు చెట్టు ఒకసారి నేను చెప్పాను ఈ మెసేజ్, మళ్ళీ నేను ఒకసారి నాకు ఇష్టమైన వాక్యంగా నేను తీసుకుంటున్నాను ఈ సందర్భంలో. నీతిమంతుడు ఖర్జూర వృక్షంతో పోల్చాడు. ఈ చెట్టు ఈ మరి ఈ లక్షణాలు సరిగ్గా తెలుసుకోగలిగితే చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. అరేబియా, సిరియా, మరి ఇస్రాయల్ దేశంలో ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఈ ఆరోగ్యాన్ని ఇచ్చేది, మరి శ్రేష్టమైనవి. తమాల సరళ వృక్షం అని కూడా పిలుస్తారు. ఈ చాలా సౌందర్యం కలది, బ్యూటిఫుల్ ఆ మట్టలు ఉంటాయి దానికి. ఆ స్వరూప్యం అందంగా ఉంటుంది. ఆ ప్రియుడని యేసు సంఘం గురించి పరమగీతాల్లో ఆయన క్రీస్తు వరుడు, సంఘము వధువులాగా పరమగీతాల్లో మరి నిగూఢంగా రాయబడినటువంటి సందేశంలో ఈ చక్కగా వర్ణించారు. పరమగీతాలు ఏడు ఏడులో నీవు తాళ వృక్షము అంటే ఈ ఖర్జూర వృక్షం అంటే తిన్నని దానం, అది స్ట్రైట్గా ఉంటుంది. నీ సౌందర్యం అందముతో పోల్చాడు. ద మరి క్రీస్తు ఎటువంటి వాడు? వరుడు, ధవళవర్ణుడు, రక్తవర్ణుడు, పదివేలలో గుర్తించదగిన వాడు ఆయన. మన వధువు సంఘం కూడా ఆత్మీయంగా, టీవీగా, మరి పవి అపవిత్రత లేకుండా మరి ధైర్యంగా మరి చక్కగా నిలబడాలి. టీవీ కానీ పైరూపంగా కాదు, దేవుడు అంతరంగాన్ని లక్ష్యపెట్టే దేవుడని మనం గమనించుకోవాలి. బై సౌందర్యం కాదు, సౌందర్యంతో కూడిన ఆత్మీయ అందాన్ని దేవుడు మనలో చూస్తున్నాడు. దేవుడు చూస్తున్న దేవుడు అని చెప్పుకున్నాం కదా. ఆయన మనలో పవిత్రతను చూస్తూ అపవిత్రత ద్వేషించే దేవుడు. ఇస్రాయేల్ ప్రజలకు యెహెజ్కేలు నలభై పదహారులో గది గోడలకు స్తంభములపై ఖర్జూరపు చెట్లు రూపాలని పెట్టేవారటండి. చూసారా అది ఎంత విలువగా దాన్ని వాడుకున్నారో గమనిద్దాం. ఖర్జూరపు ఇది యెహెజ్కేలు నలభై ఒకటి పద్దెనిమిది పంతొమ్మిదిలో దేవుని ఆలయంలో కెరూబుల మధ్య ఖర్జూర వృక్షము ఉంటుందంటండి. నిత్యము సహవాసం చేసే వృక్షం ఆ స్థలంలో ఉంటుంది. ఖర్జూరపు చెట్ల మధ్య రెండేసి ముఖాలు ఉంటాయి. అది రాజుకులకు ఆజ్ఞాపించినట్లుగా ఖర్జూర వృక్షం అమర్చారు. అది ఒకటి సింహం ముఖము, ఒకటి మనిషి రూపం ఉంటుంది. యెహెజ్కేలు నలభై ఒకటి పద్దెనిమిది పంతొమ్మిది ఒకసారి చదువుకుందాం. నిత్యము ఆయన సన్నిధిలో సహవాసం చేయాలి మనం. ఆయన మందిరం దా దావీదు ఎంత చక్కగా తప్పించాడండి. ఆయన మందిరంకు వెళదామని అన్నప్పుడు అంత ఆనందించాను అన్నాడు. జీవితకాలం అంతా ఆయన సన్నిధిలో ఉంటా అని మరి ఆయన వరం అడిగాడు. నేనైతే ఆయన మందిరంలో ఒలివ మొక్క వలె, పచ్చని ఒలివ మొక్క వలె ఉంటా అన్నాడు. ఎంత చక్కని అనుభవం చెప్పాడండి దావీదు. దావీదు హృదయానుసారుడు అని అందుకనే పేరు వచ్చింది. అంతగా తన దుప్పు నీటి వాగుల కొరకు ఆశపడే తపన, కాబులివాడు తెల్లవారి కోసం ఎలా ఆశపడతాడు, అలా దేవుని సన్నిధి కోసం వెతుక్కున్నాడు దావీదు. మరి ఎప్పుడు స్తుతించేవాడు. ఆయన స్తుతి, ఆయన పాటలు మరి తన ప్రాణంతో కూడా చెప్పుకునేవాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించాలి, ఆ ఉపకారం దేన్ని మరకూడదు, దేవుని స్తుతించుటి, అందరూ సకల ప్రాణులు స్తుతించాలి, ఎప్పుడు స్తుతించాలి, అంత ఇన్స్ట్రుమెంట్స్ స్తుతించాలి. మరి ఎవరు స్తుతించాలి, ఎందుకు స్తుతించాలి, ఎక్కడ స్తుతించాలి, అన్నీ చాలా స్పష్టంగా నూట యాభై కీర్తనలో చెప్పు ఉండబడింది. అందుకని మనం అది అనుసరిస్తూనే ఉండాలి. సదా ఆయన స్తుతిస్తూ ఆయన సన్నిధిలో ఉండటానికి తప్పించాలి. మరి ఆయన మరి నిత్యము మండుతున్నటువంటి ఆ దహన బలి దాంట్లో ఎప్పుడు కూడా మండే హృదయాలతో మనం ఉండాలండి. అక్కడ ద్రవ్యాలు దాంట్లో వేయబడినప్పుడు అక్కడ చక్కగా మరి దంచి తీయబడిన నూనెతో ప్రత్యక్ష గుడారంలో ఉండే అనుభవాలన్నీ మనం ధ్యానించుకుంటూ ఉండాలి. తర్వాత ఒక డిఎల్ మూడీ గారిని ఒకడు ప్రశ్నించాడంట, మన శరీరమే మన హృదయమే దేవుని ఆలయం కదయ్యా, దేవాలయం దగ్గరికే వెళ్ళాలా, అన్ని కష్టాలు పడాలా, మా ఇంట్లో ఉండి ధ్యానించుకుంటే చాలదా అని అంటే, అక్కడ చూడు, అక్కడ పొయ్యిలో ఆ పది కట్లు ఉన్నాయి చూసావా, మండుతున్నాయి అని చెప్తే భగభగ మండే మంటను చూపిస్తూ ఒక్క కట్టు తీసి పక్కన పెట్టు కదా ఐదు నిమిషాలు అని చెప్పాడంట. అది పెట్టగానే అది ఆరిపోయి పొగ పొగొచ్చిందట, అదంతా మా మా మసైపోయిందట. అప్పుడు చూసావా, అది నలుగురితో సహవాసంలో ఉన్న దైవ దైవ సన్నిధి మండే హృదయాలతో ఉంటాం, లేంచి అలాగ పడైపోతాం, అది గమనించుకో అంటే అప్పుడు అర్థం చేసుకున్నాడట. నిజమే, అది మంచి ఎగ్జాంపుల్గానే మనం తీసుకుంటే తప్పకుండా దేవుని సన్నిధిలో మనం వాక్యము, ప్రార్థన, మరి సహవాసములో, మరి ఆ రొట్టె వేచెట్లో ఎడతెగక ఉన్నారన్నారు. అంతేకాదు, నేను మాటి మాటికి ఎప్పుడూ చెప్తాను, యుద్ధోపకరణాలు, వాక్యము, ప్రార్థన, పరిశుద్ధాత్మ కన్నీరు, వీటితోటి మనం దురాత్మ సమూహాలను మనం ఎదిరించే వాళ్ళంగా ఉండాలి సర్వాంగ కవచంతో పాటు. నా ఒక స్నేహితురాలు నన్ను అడిగింది, ఎవ్రీడే నువ్వు సర్వాంగ కవచం ధరిస్తున్నావా ఉదయాన్నే అని అడిగింది. నిజంగా ఆ ప్రశ్న నన్ను చాలా ఆలోచింపజేసింది. నిజంగా అవన్నీ మనం గుర్తుపెట్టుకుంటే వాక్యము, సత్యము, ఇవన్నీ కూడా డాలు, ఇవన్నీ విశ్వాసము, ఇవన్నీ కూడా ఎవ్రీ డే మనం రిఫ్రెష్ చేసుకుంటూ ఆలోచించుకుంటూ అవి రెడీగా ఉండి ఏ రోజు ఎలా ఎదుర్కొంటామో, ఏ ఒకవేళ మరణమే ఎదుర్కొంటామా, లేక ఏదన్నా అవమానం ఎదుర్కొంటామా, ఏ శోధన ఎదుర్కొంటామా, దానికి సర్వాంగ కవచం ధరించేసుకొని రెడీగా బట్టలు వేసుకొని బయటకు వెళ్ళేటప్పుడు ఎలా ఫ్రెష్గా ఉంటామో అలాగే సర్వాంగ కవచం కూడా మనం ధరించుకున్నా లేదా ఆలోచించుకొని ముందుకు సాగిపోవడం మనం ఆలోచిద్దాం. మరి ఏలియా కూడా ఒక చక్కటి మాట అంటాడు, యెహోవా జీవము తోడు ఎవరి సన్నిధిలో నిల్చున్నానో అని పలుక మాటలను బట్టి తన శ్రేష్టమైన మాటలన్నీ చక్కగా నెరవేరిని. తను ఎంత చక్కగా బయలుదేవత దగ్గర దహించేశాడు. అది ఆ స్థలాన్ని నేను చూశానండి. అది ఎంత ఖడ్గం పట్టుకుని పెద్ద స్టాట్యూ ఉంటుందండి అక్కడ ఏలియా, అది ఆ కర్మల దగ్గర. అదే కాదు మరి మరి వర్షం రాకుండా పలికాడు, జరిగింది. నిజంగానండి ఎంత ఎంత అద్భుతమైనటువంటి, అందుకనే ఏలియా మనవాడి స్వభావం కలవాడే కానీ నిజంగా నీతిమంతుని ప్రార్థన బహు బలం కలదని మరి యాకోబు పత్రికలో కూడా ఐదులో కూడా చెప్పబడింది. మన జీవితాలు మనం కూడా నండి మన ప్రభు కంటే ఎక్కువ కార్యాలు, మంచి కార్యాలు చేస్తారు మీరని కూడా మనకి ఆ యోహాను సువార్తలో పద్నాలుగు అధ్యాయంలో కూడా మనకు చెప్పబడింది. అంతేకాదు మార్కు పదహారు పదహారులో కూడా మీరు పాములు ఎత్తి పడతారు, మరణకరమైనది ఏది మీకు హాని చేయదు, మీరు బుద్ధిగంత వరకు సాక్షిగా ఉంటారు అని మన కోసం కూడా, శిష్యులకే కాదు మనకు కూడా వర్తించుతుంది. మనం ఎంతవరకు పెంతెకొస్తు అనుభవం నుంచి ఇప్పటి వరకు ఎన్ని వేలు సంవత్సరాలు ఉన్నాయండి, అయినా మనం ఎక్కడున్నాం అక్కడే ఉన్నాం, నూతన అనుభవాలు పొందలేని వారుగా ఉన్నాం, నిర్జీవ స్థితిలో ఉంటున్నాం తండ్రి. మరి దూరంగా పెట్టబడిన కట్టెవలే దాన్ని మరి బగబగ మండని అనుభవాల్లో ఉన్నాం. ఒకసారి జ్ఞాపకం చేసుకుని తమాల వృక్షం వలె, ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేసే అనుభవంలో, మన దేవుని సన్నిధిలో గడిపే అనుభవంలో మనం ఉందామండి. ఆయన చూస్తున్న దేవుడు, మనల్ని మూలుగులు వినే దేవుడు అని గుర్తుంచుకుందాం. ఆయన మార్గం సరిగ్గా నడిస్తే మరి ఆయన నా సన్నిధిలో నిలిచే భాగ్యం ఇస్తాను జెకర్యా మూడు ఏడులో అన్నాడు. ఎప్పుడు భాగ్యం ఇచ్చేది? ఎంత గొప్ప భాగ్యము! నా మార్గములలో సరిగ్గా నడిస్తే నా సన్నిధిలో నిలిచే భాగ్యం ఇస్తాను. ఆయన సన్నిధిలో మనం నిలవాలండి. ఆయన సన్నిధిలో కోరేవారే భాగ్యవంతులుగా ఉంటారు. మరి ఖర్జూరం కెరుపు కెరూబుల్స్ మధ్య నిలిచి సంతోషకరమైన అనుభవాలు ఉంది. ఈ ఖర్జూరం కూడా మరి యోహాను పన్నెండు పదమూడులో మరి యెరూషలేము ప్రవేశం టైంలో కూడా జయము జయమని స్తుతి చెప్పించబడే స్తుతిలో అరిచేటువంటి టైంలో ఖర్జూరం మట్టలు చేత పట్టుకుని విజయానికి సాదృశ్యంగా ఉంది. మరి నిజంగానే మరి రోమా ఎనిమిది ముప్పై ఏడులో శ్రమ సహించిన వాడు, తర్వాత ఖడ్గమైన ఉపద్రవమైన మరి హింసైన బాధైన నీ ప్రేమని జడబాపు నేరదు, ఆ ప్రేమించే వారి ద్వారా అత్యధికమైన విజయం పొందుతున్నావు అన్నాడు. కాబట్టి ఆయన ప్రేమించిన అనుభవంలో మనం అత్యధిక విజయాన్ని పొందేవారంగా ఉంటాం. మరి అపజయాలు ఉన్నాయా? మరి దిగుల్లో ఉన్నామా? లేదా నిర నిరుస్పృహలో ఉన్నామా? అపజయాల్లో ఉన్నామా? అవన్నిటిలో కూడా ప్రభు దగ్గర మనం ఆ మూలుగులతోటి మనం ఆయన అడుక్కుంటే ఆయన మన దృష్టిస్తాడు. ఆయన చూస్తున్న దేవుడు మనల్ని మొవ్వ వేసే స్థితికి తీసుకొస్తాడు. క్రమం పాటించాలి, దేవునికి టైం ఇవ్వాలి, ఆదివారం ఆలయానికి వెళ్ళాలి, దేవుని పొందాలి, ఆ మరి ఆత్మలో ప్రజ్వలన చేయాలి మన ఆత్మఫలాల్ని. తర్వాత మరి ఆయన ఉద్యానంకి వస్తాడు. ఆయనకి పరమగీతాలు నాలుగులో ఆయనకి ఇష్టమైన ఫలాలు ఆయన ఆయనకి ఇష్టమైన మనం మనలో ఉంటే, మన చెడు చెడు ప్రవర్తన ఉంటే ఆయన ఇష్టపడ్డు, మనలో మంచి ప్రవర్తన ఉంటే ఆయన మన దగ్గరకు వచ్చి మనల్ని అంగీకరించి మనల్ని దీవించే దేవుడు అని మనం నమ్ముకుందాం. మరి రోమా మూడు ఇరవై రెండులో విశ్వాస మూలంన నిల్చుట దేవుని నీతి.
గొప్ప కార్యాలు చేస్తాడని నమ్మాలి. నోవాహు నీతిమంతుడిగా ఎంచబడి ఆ ఫ్యామిలీ అందరూ రక్షించబడ్డారు. మనం ఒక్కళ్ళం కనుక దేవుని గోజాడితే మన తరంలో మనష్షేలాగానే మనం మళ్ళీ వాళ్ళు మన బిడ్డలు సరి అయిపోయి మనకంటే భక్తి గల వారిగా ఉంటారని నమ్ముదాం, నిరీక్షిద్దాం. ప్రభు మన జవాబులు తగిన టైంలో ఇస్తాడని మనం ఆశ కలిగి మనం ఆయన సన్నిధిలో గడుపుదాం. పిలాతు భార్య నీతిమంతుడు జోలికి పోవద్దంది. నీతి ఎంతో ముఖ్యమైందండి. ఆ నీతి అనుభవాలు మనకి నీతి ఆనందం, దేవుని రాజ్యం భోజనము కాదు, నీతి మరి యెహోవా యందు ఆనందము, పరిశుద్ధాత్మ ఆనందం అని ఉంది. నిజంగానే మన అనుభవాల్లో మనం నీతిని వెతుకుతూ, నీతిని వెంటాడుతూ, నీ నీతి నీతి కొరకు ఆకలి తప్పులు గల వారు ధన్యులు అన్నాడు. నీతి కొరకు మనం ఆకలి తప్పులు కలిగిన వారమై ఆయన సన్నిధిలో గడపడానికి ఆకలి తప్పులు గల వారమై, ఆయన ఎల్లో ఎదగటానికి ఆకలి తప్పులు గల వారమై మన జీవితాన్ని కొనసాగిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.